Konaseema జిల్లా మండపేట నియోజకవర్గంలో వైసీపీ జోరుగా ప్రచారం చేస్తోంది. ఏడిద సీతానగరంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Thota Trimurthulu పర్యటించారు. గ్రామస్తులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఇచ్చిన హామీలను నెరవేర్చే అలవాటు చంద్రబాబుకు లేదన్నారు. సీఎం జగన్ మేనిఫెస్టోలోని ప్రతి హామీని నెరవేర్చారని అన్నారు. ఎమ్మెల్యేగా తనను ఎంపీగా రాపాక వరప్రసాద్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని Thota Trimurthulu ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
మీరు గతానికి ఒక ఎమ్మెల్యే అంటే ఓట్లు వేయించుకోవడానికి కాదు, మీకు కష్టం వచ్చినప్పుడు మా ఎమ్మెల్యే ఉన్నాడు అనేటువంటి ఒక ధైర్యాన్ని కలగాలి, మీకు ఓ నమ్మ ఒక నమ్మకం కలగాలి. ఎంతసేపు మీ ముఖాన్ని ఒక వెయ్యి రూపాయలు కొట్టి ఓటు వేయించుకోవటం అనేటువంటిది అది రాజకీయ నాయకుడి లక్షణం కాదు. ప్రజాప్రతినిధి అంటే మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఒక ధైర్యం, ఒక నమ్మకం కావాలి మీకు. ఆ నమ్మకం లేకుండా ప్రజలకే నాయకుడికి ఉండేటువంటి సంబంధం ఒక మంచి సంబంధం ఉండాలి. అంతే తప్పితే నా అవసరం కోసం నేను ఏదో వెయ్యి రూపాయలు మీ ముఖాన్ని కొడితే మీ అవసరం కోసం వెయ్యి తీసుకున్నాం కదా అని ఓటేస్తే అది చాలా అన్యాయం. ఈవేళ పూర్వంలాగా లేదు పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బటన్ నొక్కితే మీ ఖాతాలో డబ్బులు పడుతున్నాయి. నే ఈ జోగేశ్వరరావు నేను ఇచ్చే వెయ్యి రూపాయల కోసం మీరు చూడవలసినటువంటి అవసరం లేదు. తప్పకుండా మీరందరూ కూడా మీకు ఇచ్చే రెండో ఓట్లు కూడా వైఎస్ఆర్ పార్టీకి వేయండి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీ అందరూ కూడా అందరికీ అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, మరి మీ పిల్లలు విద్యార్థులు చదువుకునేటువంటి విద్యార్థులు విద్యార్థులకు కానీ అన్ని రకాలుగానే కూడా రైతాంగానికి కానీ అన్ని రకాలుగానే కూడా సహకారం చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.